ఇంకొక మూలిక గురించి తెలుసుకుందాం, నల్ల పసుపు అని చాలామంది చెప్తున్నారు ఈ మధ్య యూట్యూబ్ ఛానళ్ళల్లో కానీ ఎక్కడ పట్టినా ఈ నల్ల పసుపు గురించి. నల్ల పసుపు ఎంతైనా దొరుకుతుంది కుప్పలు కుప్పలుగా, ఏమీ ఉపయోగం లేదు. ఎందుకంటే నల్ల పసుపు ఉండడం గొప్ప విషయం కాదు, దాన్ని మంత్రప్రయోగము చేసి ఆ సమయానికి దానికి ఒక గడువు సమయం చెప్పి ఆ సమయంలో దాని దగ్గరికి వెళ్ళండి, మీరు చేతనైతే వెళ్ళలేరు. యథార్థ సత్యం, అందరికీ సాధ్యము కాదు. దానికి గడువు చెప్పాలి. నల్ల పసుపు చెట్టు పెంచుకున్న తర్వాత దానికి పుష్పం రావాలి, అప్పుడు దాని పరిపక్వమైన సిద్ధి కలిగినట్టు. ఆ తర్వాత దానికి గడువు కాలం అని చెప్పి 3 నెలలు 2 నెలల ముందు గడువు గీయాలి. గడువు గీసి కుంకుమతో పసుపుతో గడువు గీయాలి. ఈ సమయానికి వచ్చి నిన్ను తీసుకుంటామని కొన్ని నక్షత్రాల్లో ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాలి.